Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అండి చపాతీతో టేస్టీ రెసిపీ అండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా బాగుంటుంది. నేను ఒక 4 వరకు చపాతీలు తీసుకొని ఈ విధంగా రౌండ్గా ఫోల్డ్ చేసుకున్నాను. వీడియోలో చూపెట్టిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే కొంచెం నూడిల్స్ లాగా బాగుంటుందండి. వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. వీటిలో కంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్ వేసాను. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిలో కంటే కొంచెం నూడిల్స్ టేస్ట్ రావడానికి red chilli sauce, green chilli sauce, soya sauce అండి, మ్యాగీ మసాలా వేసాను. ఇవన్నీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను. క్యాప్సికము, క్యారెట్, ఆనియన్ అండి, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిలోనే ఇప్పుడు red chilli sauce, green chilli sauce, soya sauce వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. కావాలంటే చివరిలో పిల్లల కోసం అండి కెచప్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మ్యాగీ మసాలా వేసాను. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం చపాతీ వేసుకోవాలి. మసాలా మొత్తం పట్టే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.